Hi friends, welcome to my channel, that is Sai Lakshmi. So అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అనమాట. సో ఇది ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియో వచ్చి చాలామంది వరకు యూస్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. సో ఈ వీడియో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. సో ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది చాలా ఇష్టంగా తింటారండి. బ్యాచిలర్స్ నుంచి చిన్నపిల్లల వరకు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. సో ఇష్టంగా తింటారు పిల్లలు. ఆ వెజిటేబుల్స్ తినని వాళ్ళైతే ఇలా చేసి పెట్టండి, చాలా మంచిగా తింటారు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే బాస్మతి బియ్యాన్ని ఇలా నానబెట్టుకోవాలండి. నీట్గా 2 టైమ్స్ కడిగి ఇలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందన్న పెట్టుకోవాలి. మిల్ మేకర్ని ఇలా హాట్ వాటర్లో వేసేసి ఇలా అయితే ఒక 10 మినిట్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనము జీలకర్ర, బిర్యానీ పట్టా మొగ్గ అవన్నీ తీసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే సన్నగా అన్నీ చాప్ చేసి పెట్టుకున్నాను. సో ఆనియన్స్, ఆలు, పచ్చిమిర్చి, tomato, carrot, capsicum and sweet corn. So మీరు దీంట్లో క్యాబేజీ వేసుకోవచ్చు, ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ గీ యాడ్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసి సో మసాలా ఐటమ్స్, గరం అవన్నీ వేసేసానండి. సో ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేస్తున్నాను. సో ఇది లైట్గా మగ్గితే సరిపోతుందండి. సో చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎమ్మీ ఎమ్మీగా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీంట్లోనే టమోటాలని యాడ్ చేసేసాను. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత ఈ టమోటాలు కూడా కొంచెం మగ్గనిద్దామండి. సో ఇలా మగ్గిన తర్వాత మనము ఇప్పుడు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసేస్తున్నాను. సో ఈ పచ్చిమిర్చి కూడా ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు అల్లం పేస్ట్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. సో నేనైతే వేయలేదు. క్యాప్సికము, క్యారెట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. తర్వాత ఆలూని కూడా యాడ్ చేసేసానండి. సో స్వీట్ కార్న్ని కొంచెం సేపు తర్వాత వేసాను, ఎందుకంటే ఇది తొందరగా వేగిపోతాయి అని చెప్పేసి స్వీట్ కార్న్, అందుకని ఇవి వేగిన తర్వాత అవి వేసానండి. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లోనే మీరు అన్నీ మిక్స్డ్ క్యాబేజీ వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే స్వీట్ కార్న్ వేసేసి మిల్లి మేకర్ని కూడా బాగా పిండి ఈ విధంగా వేసేసానండి. సో అవి బాగా మిక్స్ చేసుకొని మనమైతే సాల్ట్ని యాడ్ చేసుకున్నాము. నేను సాల్ట్ని ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశానండి. సో ఇప్పుడు జీలకర్ర పౌడరు, మిరియాల పౌడరు, బిర్యానీ మసాలా, వెజిటేబుల్ బిర్యానీ మసాలా ఇవన్నీ వేసేసి ఒకసారి బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి ఇదంతా. సో చూస్తున్నారా, వీళ్ళలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అంతా ఆయిల్లో కొంచెం సేపు మగ్గాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ జస్ట్ 50% కుక్ అయితే సరిపోతుంది. మనం వాటర్ పోసిన తర్వాత ఇంకొంచెం కుక్ అయిపోతాయి కాబట్టి. సో ఫైనల్గా అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఈ విధంగా వేసేసి ఒకసారి ఈ వెజిటేబుల్స్ అన్నిటిని ఈ రైస్ని పట్టించేద్దాము. సో నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకున్నాను. సో నేను 3 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇది బాస్మతి బియ్యం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి 1 గ్లాస్కి నేనైతే 1.5 గ్లాస్ అయితే వాటర్ని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు సాల్ట్ని చూసుకోండి, సరిపోలేదు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర పుదీనాని వేసుకోండి. వేసేసి మూత పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే సాల్ట్ వేసాం కదా. సో అందుకని చెప్పి ఇలా మూత పెట్టేసుకొని బాయిల్ చేద్దామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనము ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా చూసారా. సో ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా మనమైతే కుక్ చేద్దాము. సో కొంచెం ఈ స్టేజ్ వరకు కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకోండి, తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. సో ఫైనల్గా అయితే వెజ్ బిర్యానీ తయారైపోయింది. సో చాలా బాగా అనిపించిందండి, పొడి పొడిగా వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే స్మెల్ అయితే అదిరిపోతుంది అనమాట. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమే. సో మనము ఇష్టంగా తినాలి, ఏం తినబుద్ధి కానప్పుడు కావచ్చు, లేదంటే పిల్లలకి వెజిటేబుల్స్ తిననప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. దీంతో రైతా కూడా పెట్టుకొని తినొచ్చు. సో నేను రైతా ఏం లేకుండా ఉత్తగానే ఆ సలాడ్ని నంచుకుంటూ మేమైతే తినేసామండి. సో చాలా బాగా అనిపించింది. సో నేను ఇంకా ఇవి ఆనియన్ ఇవి పెట్టుకొని సర్వ్ చేసేసుకున్నాను. సో ఈ వీడియో ఎంతమందికి నచ్చింది, నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్లో అంతకుముందే మంచి మంచి వీడియోస్, రెసిపీస్ అనేటివి నేను పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి అయితే చూడండి. సో ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. మంచి వీడియోస్తో అయితే నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, stay tune.